నమస్తే. బతుకును నేర్పించే భగవద్గీతను చచ్చిన తర్వాత శవానికి వినిపించడం తెలుగు వాళ్లకు అంటుకున్న పరమ దరిద్రం. నిజానికి భగవంతుడు గీతను బతుకుబాటగా అందించాడు. గీతలో దైనందిన జీవనయాన దిశానిర్దేశాలున్నాయి. చేయకూడనివేవో చెప్పే రెడ్ లైట్లు, చేయాల్సినవి చెప్పే గ్రీన్ లైట్లు, నిదానమే ప్రధానంగా సాగించాల్సిన ఆరెంజ్ లైట్లు 700 శ్లోకాల్లో పుష్కలంగా ఉన్నాయి. నిజానికి గీత జీవన గమన నిర్వహణ సంజీవిని. మేనేజ్మెంట్ నిపుణులు ఇప్పుడిప్పుడే ఈ గ్రంథంపై దృష్టి సారిస్తున్నారు. విజయానికి 5 మెట్లు రాసిన తరువాత యండమూరి వీరేంద్రనాథ్ భగవద్గీతను చదివారు. ఇది ముందే చదివి ఉంటే అసలే ఈ 5 మెట్ల గురించి రాయాల్సిన అవసరమే లేదని అసలు మెట్టు గురించి రాశారు. పాశ్చాత్య మేనేజ్మెంట్ సూత్రాలు how to win and influence people అన్న సూత్రంపై ఆధారపడి ఉంటాయి. విజయకాంక్ష, ప్రభావ విస్మృతి వాటి పునాదులు. కానీ అంతర్వివేచనను గురించి అవి చర్చించవు. గెలవాలంటే నవ్వు పులుముకోమంటాయి. నవ్వు లిప్స్టిక్ కాదు పులుముకోవడానికి. నవ్వు హృదయం నుంచి ఊటలా పెల్లుబికాలి. అది ఆత్మవిశ్లేషణ, అంతఃసాక్షాత్కారం, అంతర్వివేచనల నుంచే వస్తుంది. భగవద్గీత ఈ ఆత్మవివేచన రాచబాట వెతుక్కునే వారికి పెనుగాలికి లొంగని ప్రమిద లాంటిది. పాశ్చాత్య మేనేజ్మెంట్ ఆలోచన సంపద విషయంలో చెప్పిన సూత్రాలు మనిషి వ్యక్తిగత జీవితాన్ని, సాంఘిక సంక్షేమాన్ని ఏమాత్రం మెరుగుపరచలేకపోయాయి. గీతలోని మొదటి అధ్యాయంలో దిక్కుతోచని స్థితిలో ఉన్న అర్జునుడి పరిస్థితి పనిచేస్తూ ఉన్న మనుషులందరి జీవితాల్లో ఎప్పుడో ఒకసారి తప్పనిసరిగా వస్తుంది. కృష్ణుడు సందర్భానికి తగిన విశ్వజనీన సలహాలను ఇచ్చి మార్గదర్శిగా నిలిచాడు. అన్ని రంగాల్లోని నాయకులపై భగవద్గీతలోని 18 సూత్రాలు తాత్వికమైన, ఆచరణయోగ్యమైన ప్రభావాన్ని చూపుతాయి. నాయకుడికి నిబద్ధత ఎంత అవసరమో దార్శనికత కూడా అంతే అవసరం. నిజమైన నాయకుడు అదృశ్య నాయకుడేనని, నేటి సమాజానికి కావాల్సింది వివేక నేత్రము ఉన్న సాత్విక నాయకత్వమేనని గీతా సూత్రాల ఆధారంగా చెప్పవచ్చు. అదృశ్య నాయకుడే నిజమైన నాయకుడు. వివేకానందుల వారు కూడా సేవక నాయకులు కావాలని పిలుపునిచ్చారు. మనం యాపిల్ పండులో గింజలను చూసి లెక్క పెట్టగలుగుతాం, కానీ విత్తనం లోపల నుంచి ఎన్ని యాపిల్ పండ్లు వస్తాయో చెప్పలేం. ఇంద్రియాలను బాగా పట్టించుకుంటూ అనుబంధం పెంచుకోవడం నాయకులకి మంచిది కాదు. వాటితో అనుబంధం లేకుండా నిర్లిప్తంగా ఉండాలి.
ఈ క్రమశిక్షణ ఉంటే జీవితంలోని ఐక్యతను నాయకుడు గుర్తించగలుగుతాడు. కష్టాల్లో ఉన్న వారికి సాయం చేస్తే అది ఊరికే పోదు. కొందరు కష్టపడకుండా ఫలితం కొరకు పగటి కలలు కంటుంటారు. మరికొందరు ఫలితాన్ని ఆశించకుండా కష్టపడతారు. కులం, మతం అనే అడ్డుగోడలను పెకిలించి కష్టమే ఆయుధంగా భావించి ముందుకొచ్చే భావితరానికి మనం ఆదర్శం కావాలి. నిమ్న కులంలో పుట్టిన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అగ్రకులాలను కూడా శాసించేలా రాజ్యాంగాన్ని రూపొందించారు. మనం కూడా అలా కావాలి. కులమతాలనేవి అసమర్థుని అణ్వస్త్రాలే కానీ సమర్థులవి కాదు. ఆరోగ్యం అంటే మందులు, వైద్యులు, వైద్యశాలలు అనే భ్రమ నుండి బయటపడి ఆరోగ్య జీవనశైలి, మంచి అలవాట్లను అలవర్చుకోవాలి. అందులో మనం తాగే నీరు, తినే ఆహారం, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, అవసరమైనటువంటి విద్య, నియమిత వ్యాయామం, ఇంటి వాతావరణం, మురుగునీటి పారుదల వ్యవస్థ ఇలాంటి విషయాలపై అవగాహన పెంచాలి.